హాయ్ అండి, rk selvamani రోజా ఈవిడ్ని సోషల్ మీడియాలో ఒక ఆట ఆడుకుంటున్నారు.
హాయ్ అండి.
ఎందుకంటే ఆవిడ మొన్న ఒక ట్వీట్ పెట్టింది, చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలి కానీ మంచి చేసి ఓడిపోయాం, గౌరవంగా తలెత్తుకు తిరుగుదాం, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దాం అని ట్వీట్ పెట్టింది. ఈవిడ యాక్చువల్గా ఏంటి ఈవిడ చేసింది మంచి ప్రజలకి? ఈవిడ ఆ వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులే ఓడించారు. మా అందరి దగ్గర డబ్బులు దొబ్బేశావు, ఆ డబ్బులన్నీ లెక్క చెప్పు, మా డబ్బు మాకు వాపసు ఇవ్వు ముందు అని, లేదంటే నిన్ను ఓడగొడతామని చెప్పి వాళ్ళు ముందే వార్నింగ్ ఇచ్చారు. ఇచ్చిన ప్రకారం వాళ్ళు ఓడగొట్టారు. అమ్మ అలా అంటే ఒక రకంగా చూస్తే మొత్తం 164 మంది వైసీపీ వాళ్ళు ఓడిపోయారు. అందులో కూడా రోజా ఒకటి, శతకోటి లింగాల్లో ఇది ఒక బోర్డు లింగం.
అవును.
కానీ ఈవిడ పెట్టిన ట్వీట్ కింద కొంతమంది కామెంట్లు పెట్టారు. ఆ కామెంట్లకి మీ దగ్గర నుంచి నేను క్లారిటీ తీసుకుంటా.
చెప్పండి.
చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి డాష్ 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 ఒక ఆయన పెట్టాడు.
ఓకే అండి.
ఇంకొక ఆయన రోజా నోరు దూల ఎక్కువ, అందుకే ఆడది కానీ ఆడదానిలా ప్రవర్తన లేదు, ఎందుకు నెలకొలిపోయింది, ఇలాంటి అందాలతో చాలా ప్రమాదం ఒక ఆయన పెట్టాడు. సిగ్గుండాలి, మంచి చేసి ఓడిపోయాం అంట, అందరూ వెళ్ళి హుస్సేన్ సాగర్ కట్టకట్టుకుని దూకండి, ఏపీ దరిద్రం వదిలిపోతుంది. ఇవన్నీ కామెంట్లు ఇంకా చెప్తాను.
ఓకే.
ఈ కామెంట్ల మీద మీరు ఏం చెప్తారు?
జనాలు వాస్తవాలు చదువుతున్నారు అని చెప్పేసి అర్థమైపోయిందండి.
జనాలు
వాస్తవాలు చదువుతున్నారు అని చెప్పి అర్థమైంది.
ఓకే
మొదటగా రోజా గారు ఏదో ట్వీట్ పెట్టేసి అదే వాస్తవం అనుకొని భ్రమలో ఉండడం తప్పు. నిజంగా మంచి చేసి ఉంటే ఎందుకు ఓడిపోయి ఉంటారు?
అంతేగా,
వాళ్ళు ట్వీట్ పెట్టినంత మాత్రం అది వాస్తవం అయిపోతుందంటారా? మంచి చేస్తే ప్రజలు ఎందుకు ఓడిస్తారు?
అవును
సరే ఓడించారనుకోండి, ప్రజల్లో వాళ్ళకి ఎలా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళని?
అవును
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినా ప్రజల్లో ఎలా తిరిగారు, ప్రజలు వాళ్ళని ఎలా స్వాగతించారు? 2019 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ప్రజలు నిజంగా చాలా బాధపడ్డారు. బట్ ఈరోజు ప్రజలు ఎక్కడన్నా బాధపడ్డ దాఖలాలు ఉన్నాయా?
అవును.
వీళ్ళు చేసిన అభివృద్ధి ఏదన్నా ఉంది చెప్పుకోగలరా? పోనీ రోజా గారు బయటకు వచ్చి రోజు ఏదో ట్వీట్ పెట్టారు కదా, చేసిన మంచి ఏంటో ప్రజలకు వివరించగలరా? వివరించడానికి జనాల్లోకి రాగలరా? అదే ప్రశ్నిస్తూనే ఉన్నారు ఈరోజు.
ఒక ఆయన కామెంట్ పెట్టారు, ఓకే నువ్వు చెప్పిన మాటే విందాం అనుకుందాం, నువ్వు మంచి చేస్తే మరి నువ్వెందుకు ఓడిపోయావు?
అదేనండి ప్రజలంతా అనేది, చేసిన మంచి ఎక్కడికి వెళ్ళింది? ఒకవేళ మంచి చేస్తే ఎందుకు ఓడిపోయారు? లేదు చేసిన మంచి అంటే జనాల్లోకి వచ్చి చెప్పండి ముందు, ఫోన్లో కాదు, సోషల్ మీడియాలో కాదు, ఈరోజు జనాల్లోకి వచ్చి వాస్తవాలు చెప్పండి.
అవును అవును చెప్పాలి.
ఆ ధైర్యం ఉందా అని ప్రశ్నిస్తూ ఉన్నారు ఈరోజు.
దానికి ఇంకొక ఆయన వాసు యలమాటి ఆయన రాశారైనా, మరి చెన్నై ఎందుకు పారిపోయావు సిగ్గులేని దానా,
ఈరోజు ఏదైనా వస్తే వాళ్ళు జగనన్నని దేవుడిగా పోల్చుకున్న వాళ్ళంతా కూడా ఆంధ్రాకి సంబంధించిన దేవుడు, పేదల పాలిట దేవుడు అని చెప్పేసి. నిజంగా ఆంధ్రాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత డెవలప్ చేస్తుంటే ఆంధ్రాలో వీళ్ళు కట్టుకున్న విలాసవంతమైన భవనాలు వదిలిపెట్టి ఈరోజు చెన్నైకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏంటండి? ఈరోజు ఆంధ్రాలో అభివృద్ధి లేదనే కదా దాని అర్థం.
అవును, చెన్నై పారిపోయింది. అవును,
చెన్నై ఎందుకు పారిపోయారు? ఒకటి ప్రజలు తిరుగుబాటు మొదలైందన్న భయంతోనా, లేదు అక్కడ సౌకర్యాలు ఎక్కువగా ఉన్నాయి ఆంధ్రాలో లేదని చెప్పేసా?
లేదు కోట్ల రూపాయలు ఖరీదు చేసే విల్లాలు ఉన్నాయి ఆవిడ దగ్గర. ఆవిడ వదిలేసి వెళ్ళిపోయిందంటే జనాలు ఇంటి మీద తిరగబడి కొడతారేమో.
అదే అండి, ఇక్కడ ప్రజల సొమ్ము చెన్నైలో పెట్టుబడులు పెట్టారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి.
అవును,
అవి నిజం అనుకోవాలా? ఈరోజు చెన్నై వెళ్ళిపోతే ఓడినా గెలిచిన ప్రజల మధ్యలో ఉన్న తెలుగుదేశం నాయకులకి మీకు ఎంత తేడా ఉందో గమనించుకోండి అని చెప్పేసి అంటూ ఉన్నారు ప్రజలందరూ కూడా.
కొట్టేసిన సొమ్మంతా ప్రజలు లాక్కుపోతారని పారిపోయింది అనుకోవచ్చుగా చెన్నై.
ఆ విధంగానే భావిస్తున్నారు. ఈరోజు రోజా గారి ఆస్తులు ఎన్ని రెట్లు పెరిగాయో చూస్తే నిజంగా సామాన్యులందరూ కూడా బెత్తరపోతారండి. ఈరోజు నగరంలో జరిగిన అభివృద్ధి అయితే ఏమీ లేదు, కానీ ఆవిడ ఆస్తుల విషయంలో మాత్రం అభివృద్ధి అంచెలంచెలుగా ఎదిగిపోయిందని చెప్పి చెబుతూ ఉన్నారు.
అవును,
ఈరోజు నగరిలో ఆవిడ నివాసం కానివ్వండి, కార్లు కానివ్వండి, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లకు సంబంధించి ఆవిడ ఏ ఏ వ్యవహారాలు నడిపించారో ఇవన్నీ వాస్తవాలు తెలుసు అక్కడ ప్రజలకి. అందుకే ఓటు రూపంలో బుద్ధి చెప్పారు వాళ్ళంతా కూడా.
పంచకర్ల నాగేశ్వరరావు గారంట, సిగ్గు లేదురా మీకు, నిజంగా సిగ్గు రాదు కూడా అని ఆయన పెట్టారు. కృష్ణమోహన్ గారు ఒక ఆయన పెట్టారు, ఇప్పటికైనా ఆత్మవిమర్శ చేసుకుంటే మీకు ప్రజలకు మంచిది, లేదంటే మళ్ళీ జీవితంలో రాజకీయ చరిత్ర అనేది లేకుండా ముగిసిపోద్ది నీ జీవితం.
నిజంగా వాళ్ళు రోజా గారు కానివ్వండి, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళంతా కూడా ట్వీట్లు పెట్టేటప్పుడు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోని చెప్పేసి ప్రజలంతా కోరుతున్నారు. నిజంగా ఓటమి అయితే చవి చూసినప్పటికీ కూడా ఈరోజు ఆ ఓటమి ఎందుకు, మనం చేసిన తప్పులేంటి, మనం ఎందువల్ల ఓటమి పాలయ్యాం, ఓటమికి విశ్లేషణ చేసుకోకుండా వీళ్ళు మరొక్కసారి దూకుడు స్వభావంతో మళ్ళీ ట్వీట్లు పెట్టడం అనేది ప్రజల్ని బాధకు గురి చేస్తుంది.
షేక్ అల్తాఫ్ గారు, నువ్వు జైలుకు పోయే రోజు దగ్గరగానే ఉంది అక్కో అని చెప్పి పెట్టారు ఆయన. ఇంకోటి గాయత్రి గారు, ఒక మేడం గారు, సిగ్గు శరం లేని వాళ్ళు ఎలా ఓడిపోయినా ఒకటే, అసలు ఇలాంటి వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉండకూడదు, ఇళ్లకే పరిమితమై ఉండాలి. అసభ్య పదజాలంతో ఊగిపోయే ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉండటం వల్ల సమాజానికి చాలా ప్రమాదం. అది గ్రహించిన Pawan Kalyan గారు వీళ్ళందరినీ కూడా ఇంటికి పరిమితం అయ్యేలాగా చేసి చూపించారు. చంద్రబాబు గారికి, Pawan Kalyan గారికి, లోకేష్ గారికి మా శుభాకాంక్షలు.
ఒకటి గమనించుకోవాలండి, ఈ కమెంట్లు బట్టి అన్నీ అర్థమవుతుంది ఏంటంటే, ఎక్కడైనా కూడా ఒక సంఘటన, ఏదైనా బాధాకరమైన సంఘటన కానివ్వండి జరిగితే ఎవరైనా కూడా మానవత్వంతో బాధపడతారండి. ఉదాహరణకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం అనేది కొంచెం బాధపడాల్సిన విషయం అయినప్పుడు కూడా, బట్ రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా బాధపడే పరిస్థితులు అని చెప్పేసి ఈ కామెంట్లు బట్టి మనకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఎక్కడా కూడా జాలి దయ అనేది లేదు ప్రజలకి.
ఎవరు ప్రజలు సంతోషపడుతున్నారు,
మనం ఎక్కడ కూడా వాళ్ళని ఓటమి పాలు చేసేమే, అయ్యో వీళ్ళని ఓడించాము అన్న ఒక ఏమంటారు దాన్ని, ఆ క్షమాపణ ఉన్నది ఒక్కరికి కూడా లేదు.
ఆ ఫీలింగ్ లేదు. అంటే కనీసం ఎవరు ఓదార్చను కూడా ఓదార్చట్ల రోజాని.
వాళ్ళంతా ఓదార్చట్లేదు. వాళ్ళు ఎప్పటికీ మీరు గమనిస్తే ఎలక్షన్స్ అయిపోయి గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు కూడా ఇన్ని రోజులు ఈనాటికి కూడా వాళ్ళంతా కూడా ఇంకా వ్యతిరేకత ఉన్నారు. ఇంకా
వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కూడా అలాగే ఉన్నాయి.
వాళ్ళు మాట్లాడిన మాటలు దీన్ని బట్టించి ఆ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ విధంగా వాళ్ళ వ్యవహారాలు కొనసాగించారో, వాళ్ళ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయో ఈ యొక్క నిదర్శనం చాలదంటారా ఈ కామెంట్లు పట్టించి?
యా కరెక్టే. శివనాయుడు గారు నాకు ఆయన పెట్టారు, ఈమె చేసిన ఒక్క మంచి పని చెప్పండి చాలు, కొడుకు బెంజ్ కారు కొనడం తప్ప. ఇంకొక ఆయన బట్టిపోలు ప్రభాకర్ గారు, టీటీడీ VIP break దర్శనం వ్యాపారంగా మలుచుకుంది. వారానికి 2 సార్లు 25 మంది ప్రయాణికుల నుండి, యాత్రికుల నుండి పెద్ద మొత్తంలో డబ్బులు పర్సులు వసూలు చేసుకొని దగ్గర ఉండి స్వామి దర్శనం చేయిస్తుంది. ఇంకొక ఆయన శంకర్ బానోత్, వీళ్ళకి మదం, కేసులన్నీ ఓపెన్ చేయండి స్వామి. ఏంటండి కామెంట్లు?
మొదటగా మనకు ఒక ఇది ఉందండి, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి మన తెలుగు వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు.
అవును
ఆ వెంకటేశ్వర స్వామి జోలు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు చేసిన తప్పుకి శిక్ష పడక తప్పదు, వచ్చే జన్మల్లో కాదండి ఈ జన్మలో అనుభవిస్తారని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును.
ఈ జరిగిన పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చూస్తే అది నిజం అనిపిస్తూ ఉంది ఈరోజు.
మరి ఇంకొకళ్ళు షేక్ రంజిత్ కుమార్ గారు, మరి బయటికి రా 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 అని పెట్టాడు ఆయన.
<laughs> అదండి, ప్రజలు ఓటమి తర్వాత వీళ్ళు ఎలా ఉన్నారు, అసలుకి వీళ్ళు మార్పు ఏమైనా వచ్చిందో చూడాలని కోరుకుంటున్నారు. వీళ్ళేమో సోషల్ మీడియాలలో ట్వీట్లు చేస్తా, ఏదైతే ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ఉందో దాంట్లో కామెంట్లు చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి జనాల్లోకి వచ్చే పరిస్థితి లేదు. ఒక్కసారి రావాలని చెప్పేసి వాళ్ళందరూ కోరుకుంటున్నారు.
ఇంకొక ఆయన చాలా అర్థవంతంగా పెట్టారు పోస్ట్, సతీష్ నాయుడు గారు అని. వెనకటికి నీలాంటిదే తోడు వేశాను కానీ పెరుగు అవ్వలేదు అన్నదంట, అలా ఉందే పతివ్రత నువ్వు చెప్పే మాటలు అని పెట్టారు.
<laughs> ప్రజలంతా కూడా నవ్వుకుంటున్నారండి నిజంగా. ఆ కామెంట్లో ఏదైతే ట్వీట్ ఉందో అది చూసి నవ్వుకుంటున్నారు ప్రజలంతా కూడా.
మీరు చేసిన పథకాలన్నీ చాలా బాగున్నాయి, అయినా కానీ ఓటర్లకు డబ్బులు పంచారు, అందుకనే మీరు ఓడిపోయారు. మంచి చేసి ఉంటే ఓటర్లకు డబ్బులు ఎందుకు పంచారు?
ఒకటి ఏదో డబ్బు తీసుకొని ఓటర్లు ఓటు వేస్తారని చెప్పేసి నమ్మడం ఏదైతే ఉందో అది చాలా గుడ్డి చర్య అని చెప్పుకోవచ్చండి. ఈ రోజుల్లో ప్రజలందరూ కూడా అవగాహన కలిగి ఉన్నారు రాజకీయాల పట్ల. ఏం జరుగుతూ ఉంది, రాజకీయ నాయకులు ఎలా మాట్లాడుతూ ఉన్నారు, రాజకీయ నాయకుల పనితీరు ఏంటి, ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఏదో డబ్బు తీసుకొని ఇంకా పార్టీకి ఓటేస్తారంటే ఏ కాలంలో ఉన్నారు ప్రజలంతా కూడా.
అవును.
సో ప్రజలంతా కూడా వాస్తవాలు తెలుసుకుంటున్నారు. కాబట్టి రాజకీయ నాయకులు దానికి అనుగుణంగా పనిచేస్తే ప్రజలు మెప్పు పొందుతారు, ఎన్నికల్లో గెలుస్తారని చెప్పి చెప్పుకోవచ్చు మనం.
శ్రీనివాసరావు మాచవరపు ఈయన పెట్టారు, మీ వైసీపీ వాళ్ళకి దేవుడు అన్నీ పెట్టి ఒకటి మర్చిపోయాడు, సిగ్గు లజ్జ చీమి.
లేని బతుకులు మీయి.
ప్రజలు ఆ విధంగా తీర్పు చెప్పారు కాబట్టి ఓట్ల రూపంలో చెప్పారండి. ఈరోజు కామెంట్లు ఏదైతే పెడుతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళే కాకుండా ఒక 10 మందిని ఓట్లు వేయించే స్థాయికి తీసుకెళ్లారు. దీన్ని బట్టించి ఇంత వ్యతిరేక స్థాయిలో ఉన్నప్పుడు రోజా గారు ఆ ట్వీటు ఏ ఉద్దేశంతో పెట్టారో అర్థం చేసుకోవాలి ఒకసారి. ఆ కామెంట్లు చూసన్నా ఆవిడ వాస్తవం తెలుసుకుందని చెప్పేసి అనుకుందాం మనం.
అసలు దాసరి కిషోర్ గారు అని ఒక కామెంట్ పెట్టారండి, రోజా ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క ప్రతిపక్ష నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan ని, లోకేష్ గారిని ఎవరిని వదిలిపెట్టకుండా నోటికి వచ్చినట్టు ఎడాపడా చెత్త మాటలు మాట్లాడేది. ఈయన పెట్టారు చూడండి, నీకు ఇంకా గూ బలుపు తగ్గలేదే.
ఆ విధంగా కామెంట్లు అనేది మనం దాని మీద ఏం స్పందించడానికి లేదండి. ఎందుకంటే మనం కొద్ది సభ్యతగా ఉండే వ్యక్తులం. ఒకటి
కానీ ఆవిడ ప్రవర్తనకు తగ్గట్టే ఉన్నాయి కామెంట్లు.
రోజా గారు గతంలో అచ్చెన్నాయుడు గారిని కానివ్వండి, లోకేష్ గారిని కానివ్వండి, వాళ్ళ బాడీ షేమింగ్ కూడా చేయడం జరిగిందండి. ఒక మహిళ ఉండి అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష నాయకులను ఆ విధంగా విమర్శించడం చాలా తప్పు. ఈరోజు అదే రిటర్న్ అవుతామని చెప్పేసి అనుకోవచ్చు.
అడబల వీర సత్యనారాయణ, నీకు సిగ్గు అనేది పెట్టలేదే దేవుడు. ఇంకొక ఆయన మోహన్ మంచుకొండ, తిరుమలకు జనాన్ని పోగేసి వాళ్ళ దగ్గర లక్షల్లో డబ్బు దొబ్బిన దానివి నీ గురించి మాట్లాడుతున్నావా, నువ్వు మంచి గురించి మాట్లాడుతున్నావా తూ అని చెప్పి ఒక ఆయన పెట్టాడు.
ఒకటి అదేనండి, జనాలు అనేది ఆఖరికి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఈ విధంగా చర్యలు చేస్తే ఖచ్చితంగా దాని మూల్యం చెల్లించుకోవాలని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉన్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం.
ఇంకొక ఆయన కురుబ యువరత్న రాణా యువరత్న, ఒక కుక్క మురిగింది, ఒక ఆంబో తెరిచింది, తర్వాత నువ్వు మాట్లాడుతున్నావు, ఏం తేడా లేదు.
జనాలు ఆవిడకి ఇచ్చిన గుర్తింపు అది ఏదంటే ఇంక అర్థం చేసుకోవాలి మనం.
కుక్క ఆంబోత్తో పోల్చారు రోజాని జంతువులతో.
జంతువులతో పోలుస్తున్నారు ఈరోజు ప్రజలందరూ కూడా. మరి ఏం చెబుతారు దానికి సమాధానం రోజా గారు? దానికి రిప్లై చేసే అవకాశం ఉందంటారా?
చాలా దారుణంగా అయితే నేను చదవలేను కూడా చదవలేను. అసలు చాలా బండ బూతులు తిడుతున్నారు ప్రజలందరూ ఆవిడ్ని.
అదే
ఆవిడ పరిస్థితి మరి ఇప్పటికైనా ఆవిడ సిగ్గు శరం తెచ్చుకొని మారితే ఆవిడకంటూ ముందు జీవితం ముందు తరం అనేది ఉంటుంది.
మారితే ప్రజల్లో కొద్ది మేరన్న జాలి కలగొచ్చు అని చెప్పేసి అనిపిస్తుంది.
కనీసం ఏపీలో రోడ్ల మీద తిరగగలుగుతుంది. లేదంటే ఏపీలో అడుగు పెడితే కాళ్ళు తీసేసేటట్టున్నారు ప్రజలు
ప్రజలు చాలా తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. ఆ కామెంట్లు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
ఉన్నారు. అవును, చాలా దారుణంగా ఉన్నాయి. డైమండ్ కాదు కొవ్వు బూతు రాణి అంట. ఓ చాలా కొన్ని వందల్లో ఉన్నాయండి కామెంట్లు.
ఓకే,
తొక్క తోటకూర ఏం కాదు, పెద్ద జోకేసావు. ఈ కామెంట్లు అన్నీ వింటుంటే చాలా దారుణంగా ఉంది రోజా పరిస్థితి.
కామెంట్లు అనేది
రోజా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని వాళ్ళ ప్రవర్తన మార్చుకుంటే వాళ్ళు కనీసం నెక్స్ట్ ఎలక్షన్లో పోటీ చేసే పరిస్థితి అన్న ఉంటుంది, డిపాజిట్లు అయినా తెచ్చుకోగలుగుతారు, లేదంటే ఏమీ లేకుండా సర్వనాశనం అయిపోతారు. ఓకే అండి, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.